ప్రేక్షకులందరికీ నమస్కారం. గురుగ్రహ మార్పు వల్ల kumbha rasi వారికి మే 15 తర్వాత ఎనలేని అదృష్టం. మరి ఆ వివరాలు ఏమిటో తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే మే నెల నుంచి గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో kumbha rasi వారికి వ్యాపారంలో ఇబ్బందులు, భాగస్వాముల నుంచి సహకారం లేకపోవడం, ఒత్తిడి పెరుగుదల, నష్టాలు రావడం జరుగుతుంది. గురువు గోచారం నాలుగవ ఇంటికి మారడంతో ఆదాయం ఖర్చులకి పొంతన లేకపోవడం, ఖర్చులు పెరుగుదల ఉంటుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం కోసం ఆర్థిక ఇబ్బందులు, పొదుపు, అనవసర ఖర్చులు తగ్గించడం ద్వారా ఇబ్బందులు తగ్గించుకోవడం. ముఖ్యంగా మాసం ప్రారంభం భౌతిక ఆనందాలతో నిండి ఉన్న అంతంత మాత్రంగానే ఉంటుంది. కావున ఎక్కువ సమయం హాయిగా గడపడానికి ప్రయత్నించండి. మీరు పెద్దల నుండి చాలా నేర్చుకుంటారు. మీరు డబ్బు కంటే ఆదర్శాలకే ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు. వ్యాపారంలో పురోగతికి అద్భుతమైన అవకాశాలు ఉంటాయి. మీ పదునైన తెలివితేటల్ని ప్రజలు చాలా అభినందిస్తారు. ఉద్యోగంలో ఉన్నత స్థానం పొందే అవకాశం ఉంది. భవిష్యత్తులో మీకు ఉపయోగపడే వ్యాపారంలో మీకు భిన్నమైన అనుభవాలు ఉంటాయి. విద్యార్థులు చదువులో బాగా రాణిస్తారు. మూడవ వారంలో మీ పని భారం పెరుగుతుంది. కానీ మీరు అధికారుల ద్వారా పెద్ద ఆర్థిక ప్రయోజనాల్ని పొందవచ్చు. నెల ప్రారంభంలో మీరు ఏదైనా రుణం లేదా అప్పు గురించి ఆందోళన చెందుతారు. మీరు కొత్త రుణాలు తీసుకోకుండా ఉండాలి. మీరు పరిచయస్తుల గురించి చెడు వార్తలు వినవచ్చు. రెండో వారంలో మీ పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. చాలా రోజులుగా పెండింగ్ లో ఉన్న ప్లాన్లు పూర్తి కానందున మీ మానసిక స్థితి కలత చెందుతుంది. స్టాక్ మార్కెట్ మరియు బెట్టింగ్ కారణంగా మీరు నష్టాల్ని చవిచూడవచ్చు. అందుకే జాగ్రత్తగా పెట్టుబడి పెట్టండి. గురుగ్రహ మార్పు వల్ల అనారోగ్య సమస్యలు అధికమవుతాయి. మోకాళ్ళ నొప్పులు అధికమవుతాయి. కావున ఆరోగ్యం విషయంలో మాత్రం kumbha rasi వారు ఈ వారం చాలా ఆచితూచి జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక kumbha rasi వారికి గురుగ్రహ ప్రభావం అధికంగా ఉంది. కావున గురుగ్రహ పరిహారాల్ని చేయండి. గురుబీజ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి. అలాగే నవగ్రహ దేవాలయాన్ని దర్శించండి. వచ్చే సమస్యల నుండి బయటపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.